2024 August మాసం కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలను ఇస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఈ మాస ప్రధాన గ్రహగతులు ఎలా ఉన్నాయంటే, అర్ధాష్టమంలో కుజుడు, షష్ఠ సప్తమ స్థానాల్లో రవి, సప్తమంలో బుధ శుక్రులు, మాసాంతంకి పంచమంలో కుజుడు, వక్రించిన బుధుడు షష్ఠ స్థానంలో సంచారం, అష్టమంలో శుక్రుని సంచారం. ఇవి ఈ మాస ప్రధాన గ్రహగతులు. ఇక మాస ప్రథమార్థంలో రవి సంచారం అనుకూలతను ఇవ్వగా, మాసాంతంకి బుధుడు శుక్రుడు కూడా అనుకూల స్థానాల్లోకి ప్రవేశిస్తారు. దీని వలన ఈ మాసం కుంభరాశి వారికి అన్ని విధాలుగా బాగుంటుంది. నాలుగింట గురువు, జన్మ శని వలన స్థానచలన సూచనలు ఉన్నాయి ఈ రాశి వారికి. విద్యార్థులకు, ఉద్యోగులకు ప్రాంత మార్పు అనేది ఉంటుంది. ఈ రెండు కాకుండా తక్కిన వారికి ఇల్లు లేదా ఊరు మారటం, ఇది కూడా లేకపోతే తరచుగా ప్రయాణాలు చేయవలసి రావడం జరుగుతుంది. విద్యార్థులు కానీ ఉద్యోగులు కానీ విదేశ ప్రయత్నాలు చేస్తే ఫలించే కాలం ఇది. మాసగ్రహగతులు కూడా స్థానచలనాన్ని సూచిస్తున్నాయి. ఇక షష్ఠస్థాన రవి సంచారం వలన భవిష్యత్తుకి సంబంధించిన ప్రణాళికలు రచించుకోవడానికి ఇది మంచి సమయం అని చెప్పాలి. అలాగే ఆ ప్రణాళికలు అమలు చేయటానికి చేయవలసిన పనులు మొదలు పెట్టడానికి కూడా ఇది అనుకూలమైన సమయం. శత్రుజయం కలుగుతుంది. శత్రువులు మిమ్మల్ని ఏమీ చేయలేరు. బంధుమిత్రాదులతో వివాదాలు జరిగే అవకాశం ఉన్నది కాబట్టి బంధుమిత్రులతో వ్యవహరించేటప్పుడు కొంత జాగ్రత్తగా వ్యవహరించాలి. ఇక ఆరోగ్యరీత్యా షుగర్ వ్యాధిగ్రస్తులకు షుగరు అదుపు తప్పే అవకాశం ఉన్నది. అలాగే శని జన్మంలో వక్రించడం వలన దీర్ఘకాలిక వ్యాధులు శరీరంలోకి ప్రవేశించే అవకాశం ఉంటుంది. నడుము, కాళ్ళు, ఉదరకోశం, కీళ్ళకి సంబంధించిన అనారోగ్యం అనేది ఇబ్బంది పెట్టవచ్చు. మాసాంతంకి శుభకార్యాలకు వెళ్ళటం, నూతన వస్తు వస్త్రలాభం కలుగుతుంది. మొత్తం మీద ఈ రాశి వారికి ఈ నెల మంచి మార్పులని, శుభ ఫలితాలను ఇస్తుంది. ఇక ఈ రాశివారు ఈ నెలలో విసర్జించవలసిన రోజులు ఏమిటంటే ఆగస్టు 9, ఆగస్టు 18, 19, 27, 28. ఈ రోజుల్లో ఈ రాశివారు కొంత జాగ్రత్తగా ఉండి ముఖ్యమైన పనులు ఉంటే కనుక వాయిదా వేసుకోవటం అన్ని రకాలుగా మంచిది.